తెలంగాణలో ఇద్దరు సీఎంలు ఉన్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అందులో ఒకరు రేవంత్ రెడ్డి అని, మరొకరు కేటీఆర్ అంటూ ఎద్దేవా చేశారు. Bandi Sanjay BRS working president KTR నటను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని విమర్శించారు. సంగారెడ్డిలో పర్యటించిన ఆయన Congress, బీఆర్ఎస్ కలిసే నాటకాలు చేస్తున్నాయని ఆరోపించారు. దీపావళికి మందుబాబులు పేల్తాయని Congress నేతలు చెప్పారని, కానీ సంక్రాంతి వస్తోందంటూ సెటైర్లు వేశారు బండి సంజయ్. బీజేపీని అడ్డుకునేందుకు బీఆర్ఎస్, Congress కలిసి డ్రామాలు చేస్తున్నాయని మండిపడ్డారు. బీఆర్ఎస్ విధ్వంసకర పార్టీ అంటూ అభివర్ణించిన ఆయన ఆ పార్టీని నిషేధించాలన్నారు. గులాబీ పార్టీ నేతలను నియంత్రించాల్సిన బాధ్యత సీఎం రేవంత్ రెడ్డిదని తేల్చి చెప్పారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
ఒక్కరేమో ఇలా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక్కరేమో రేవంత్ రెడ్డి గారు, ఇంకోరేమో కేసీఆర్ కొడుకు. ఇక్కడ ఆర్కే బ్రదర్స్, నేను అట, నేను రేవంత్ రెడ్డి ఆర్ఎస్ బ్రదర్స్ ముఖ్యమంత్రులు అన్నమాట. ఇక్కడ నేను సవాల్ చేస్తున్నా, ఇవాళ చలో సంగారెడ్డి వేదికగా సవాల్ చేస్తున్నా, నీకును మీ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయా లేవా? చలో నేను సవాల్ చేస్తాను, నువ్వు లేవని చెప్పి ప్రూవ్ చేస్తా. చలో నాకును రేవంత్ రెడ్డి గారి సంబంధాన్ని ప్రూవ్ చేయి, నేను రాజీనామా చేస్తా. రాజకీయాల నుంచి వెంటనే పక్క జరుగుతున్నాను, వెంటనే. చలో నేను సవాల్ చేస్తున్నా, చలో నీకును నీ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి, వ్యాపార పరంగా కూడా సంబంధాలు ఉన్నాయి అని నేను ప్రూవ్ చేస్తా. నువ్వు రాజకీయాల నుంచి పక్కన జరుగుతావా చెప్పు. మీ కుటుంబము కేసీఆర్ కుటుంబానికి, అదే కేసీఆర్ కొడుకు కుటుంబానికి వీళ్ళే దండుపాల మూటల కన్నా వచ్చింది తెలంగాణ దూరి రాబోయే. ఇలా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక్కరేమో రేవంత్ రెడ్డి గారు, ఇంకోరేమో.